ఈ సమయంలో ఈ మిరప సాగులలో నల్లి సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఉష్ణోగ్రతలు అనేటివి హెచ్చుతగ్గులుగా ఉన్నప్పుడు ఈ మిరపలో ఈ నల్లి సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. మిరపలో ఈ నల్లి ఉన్నట్లయితే ఆకులు మొత్తం కూడా క్రిందికి ముడుచుకొని పోతూ ఉంటాయి. ఈ నల్లి పురుగులు అనేటి ఆకుల యొక్క క్రింది భాగంలో ఉండి ఆకుల యొక్క ఈ రసాన్ని మొత్తమే పీల్చివేస్తూ ఉంటాయి. దీనివల్ల ఆకులు మొత్తం కూడా క్రిందికి ముడుచుకొని పోతూ ఉంటాయి. ఈ వీడియోలో ఈ సమయంలో ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ నల్లి జాతులను సమర్థవంతంగా నివారణ చేసే టాప్ 3 బెస్ట్ బ్రాండెడ్ మందుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనము చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. నెంబర్ 1 ధనుకవారి డిసైడ్. ఇది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ insecticide మందు. ఇది డ్యూయల్ మోడ్ యాక్షన్ ద్వారా పనిచేస్తూ ఉంటుంది. అనగా ఇందులో రెండు రకాల మందులు ఉంటాయి. అవి కనుక మనం చూసుకున్నట్లయితే ఎటోఫెన్ ఫ్రాక్స్ 6% మరియు డైపెంథిరాన్ 25% WG రూపంలో ఇందులో ఉంటుంది. WG అంటే వెటబుల్ గ్రాన్యువల్స్ అని అర్థము. ఈ మందు స్ప్రే చేసిన వెంటనే మొక్కలోని అన్ని భాగాలకు వెంటనే సొచ్చుకొని పోతూ ఉంటుంది. ఇది కాంటాక్ట్ అండ్ స్టమక్ యాక్షన్ ద్వారా పనిచేస్తూ ఉంటుంది. ఈ మందు ఈ మిరప సాగులో వస్తున్నటువంటి నల్లి, తామర పురుగు, వైటు దోమను ఇది సమర్థవంతంగా నివారణ చేస్తుంది. దీన్ని ఒక ఎకరానికి 500 గ్రాముల చొప్పున దీన్ని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. నెంబర్ 2 ఇండోఫిల్ వారి చీస్మైట్. ఇది ఒక కాంటాక్ట్ అండ్ వేపర్ యాక్షన్ ద్వారా పనిచేస్తూ ఉంటుంది. ఇందులో కూడా రెండు రకాల మందులు ఉంటాయి. అనగా డ్యూయల్ మోడ్ యాక్షన్ ద్వారా పనిచేస్తూ ఉంటుంది. అవి కనుక మనం చూసుకున్నట్లయితే ప్రాపర్ గైడ్ 42% మరియు ఎక్స్థియాజోక్స్ 2% ఈసీ రూపంలో ఇందులో ఉంటుంది. ఇది కూడా ఈ మిరప సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల నల్లి జాతులను సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక 500 ml చొప్పున దీన్ని మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. నెంబర్ 3 క్రిస్టల్ వారి అబాసిన్. ఇది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ insecticide మందు. ఇందులో అబామెక్టిన్ 1.9% ఈసీ రూపంలో ఇందులో ఉంటుంది. ఇది కాంటాక్ట్ అండ్ స్టమక్ యాక్షన్ ద్వారా పనిచేస్తూ ఉంటుంది. ఇది కూడా ఈ మిరప సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ నల్లి జాతులను సమర్థవంతంగా నివారణ చేస్తుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక 150 ml చొప్పున దీన్ని మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క ఈ మిరప సాగులలో ఈ నల్లి సమస్యలు కనుక ఉన్నట్లయితే ఈ 3 రకాల మందులలో ఏదో ఒక మందుని మీరు స్ప్రే చేసుకోండి. మీ మిరప సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ నల్లి జాతులను మీరు సమర్థవంతంగా నివారణ అనేది మీరు చేసుకోవచ్చు.